ఇండియన్ ప్రీమియర్ లీగ్ హిస్టరీలోనే Mumbai Indians most successful team. Rohit Sharma కెప్టెన్సీలో ఆ జట్టు 5 IPL ట్రోఫీలు గెలిచింది. అయితే IPL 2024లో ముంబై పరిస్థితి తలకిందులైంది. రోహిత్ను కెప్టెన్సీ నుంచి తొలగించి హార్దిక్ పాండ్యాను టీంలోకి తీసుకొచ్చి పగ్గాలు అప్పచెప్పారు. దీంతో ఈ సీజన్లో ఎంఐ అట్టర్ ఫ్లాప్ అయింది. అయితే ఈ తప్పులను సరిదిద్దుకుని మళ్లీ తమ జట్టుకు పూర్వ వైభవం తేవాలని mumbai indians ఫ్రాంచైజీ భావిస్తోంది. ఇందులో భాగంగా IPL 2025 mega వేలంలో కొందరు క్రికెటర్లను దక్కించుకోవడంతో పాటు ప్రస్తుత టీంలో ముఖ్యమైన మార్పులు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా mumbai indians IPL 2025 సీజన్కు మరోసారి కెప్టెన్ మార్చే అవకాశం ఉంది. భారత్కు T20 కెప్టెన్గా ఎంపికైన సూర్యకుమార్ యాదవ్ ఈ రేసులో ముందున్నాడని తెలుస్తోంది. గత సీజన్కు ముందు mumbai indians గుజరాత్ టైటాన్స్ నుంచి హార్దిక్ పాండ్యాను తీసుకొచ్చి కెప్టెన్గా చేసింది. అయితే అతడి కాంట్రాక్ట్ కేవలం ఒక సంవత్సరం మాత్రమే అని తెలిసింది. ఒకవేళ ముంబై అతన్ని కెప్టెన్గా కొనసాగించకపోతే స్కై mumbai indians కొత్త కెప్టెన్గా బాధ్యతలు చేపట్టొచ్చు. అయితే సూర్యకుమార్ యాదవ్ ముంబైని వీడాలని నిర్ణయించుకుంటే కొత్త కెప్టెన్గా team India star bowler Jasprit Bumrah ఎంపిక కావచ్చు. నిజానికి ఈ అవకాశం చాలా తక్కువగా ఉంది. కానీ సూర్య గతంలో కేకేఆర్కే ఆడాడు. ఆ ఫ్రాంచైజీ సూర్యను ట్రేడింగ్ ద్వారా మళ్లీ టీంలోకి తీసుకోవాలని భావిస్తున్నట్లు నివేదికలు పేర్కొన్నాయి. ఇదే గనక జరిగితే జస్ప్రీత్ బుమ్రా ముంబై క్యాంప్కు నాయకత్వం వహించొచ్చు.